విశాఖ డైరీ పాల ధరల పైపుపై సిపిఎం ఆధ్వర్యంలో పాత గాజువాక జగ్గు జగ్గునాయుడు రాంబాబు మాట్లాడుతూ ప్రజలపై భారాలు మోపడం విశాఖ డైరీ యాజమాన్యానికి అలవాటుగా మారిందని ఆరోపించారు గతంలో డైరీ అక్రమాలపై నిగ్గు తేల్చేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సభ సంఘాన్ని ఏర్పాటు చేసి డైరీని సందర్శించారని కమిటీ తీసుకున్న చర్యలు ఏమయ్యాయో అర్థం కాలేదన్నారు తన వ్యాపార సామ్రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం డెయిరీ చైర్మన్ బీజేపీలో చేరారని ఆరోపించారు ప్రజలపై భారాలు మోపాలని చూస్తే వామపక్షంగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు కార్యక్రమంలో ఎన్ రామారావు రాజేంద్ర ప్రసాద్ కిరీటం సంతోషం రమణ తదితరులు పాల్గొన్నారు పాల ధర లీటర్కి రెండు రూపాయలు పెంచడం జరిగింది అదే కాదు ఏదైతే పాల ఉత్పత్తులనో ఒక్కొక్క ఉత్పత్తి మీద ఆరు రూపాయలు కూడా పెంచడం జరిగింది ఆయనకి లాభాలు సరిపోవట్లేదంట సంవత్సరానికి నాలుగు కోట్లు వస్తున్నాయి ముప్పై కోట్లు రావాలి కాబట్టి ధరలు పెంచాలి అని అంటున్నాడు కానీ ధరలు ఎందుకు పెంచుతారండి పాల రైతుల దగ్గర చాలా తక్కువ ధరకి లీటరు తీసుకోవడం అలాగే పాల కూడా బోనస్ ఇవ్వకుండా అక్కడ దోపిడీ చేస్తున్నాడు ఇక్కడ వినోదదారులు దోపిడీ చేస్తున్నాడు అదే కార్మికులు కార్మి మూడు వందల ఐదు మంది మాకు జీతాలు పెంచాలని ఆందోళన చేస్తే జీతాలు పెంచిన తర్వాత దుర్మార్గంగా అన్యాయంగా తొలగించారు ఇప్పుడు ఆ కార్మికులు తొలగిస్తే ఆ కార్మికులు ఇప్పుడు కార్మికులకి మూడు వందల యాభై యాభై రూపాయలు మూడు వందల రూపాయలు ఇచ్చి కార్మికులు దోపిడీ చేస్తున్నాడు రైతులు దోపిడీ చేస్తున్నాడు అలాగే వినోదదారుల మీద కూడా దోపిడీ చేస్తున్నాడు ఇలాంటి యాజమాన్యంపై కూట ప్రభుత్వం ఎందుకు చర్య తీసుకోలేదు చంద్రబాబు నాయుడు కానీ స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర అధ్యక్షుడు ఆయన అధికారం రాకముందు ఏదైతే విశాఖ యాజమాన్యం ఉందో యాజమాన్యం చర్య తీసుకుంటాం అవినీతి రూపుమాపుతాం ఏదైతే ఈ ఏదైతే దొంగ వ్యాపారం దొంగ వ్యాపారం కూడా నివారిస్తానని చెప్పడం జరిగింది అధికారం వచ్చిన తర్వాత ఏమైపోయి ఆ మాటలు ఏం చేస్తున్నాడు ఈ పల్ల శ్రీనివాసు కాబట్టి అంటే ఎవరైతే అధికారంలోకి వస్తే వాళ్ళని డబ్బులు ఇస్తే అలాగే అవినీతి ఏమేమైనా చేతి దాన్ని పక్క పెట్టాలని ఆలోచనతోటి ఈరోజు కూటమి ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే కూడా ఆ రకంగా రాజీ పడిపోయాడు ఆనందం ఏదైనా ఆనందం ఏ పార్టీ ఉంటే ఆ అధికారం ఉంటే ఆ పార్టీ వెళ్ళిపోవడం అలాగే వెళ్ళిపోయిన తర్వాత వాడు ఏదైతే బ్లాక్ వ్యాపారం ఉందో ఏదైతే అవినీతి అవినీతిని పక్క పెట్టడం ఈ రకంగా చేయడం అన్యాయం మేము సిపిఎం పార్టీగా ఎన్ని ఏదైతే పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారో ఆయన గా ఆనంద ఎంక్వైరీ పెట్టాలి విశాఖ డైరీ పై చర్య తీసుకోవాలి అదేవిధంగా ఏదైతే సాధారణ ప్రజలకి చండి పిల్లలకి ముసలి వాళ్ళకి అందించిన పాలదర్ని వెంటనే రద్దు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేశారు ఆనంద్ కుమార్ గారికి లాభాలు దాని తీనట్లేదు లీటర్ పాల మీద రెండు రూపాయలు ధర పెంచేశాడు గత తొమ్మిది నెలల్లో రెండోసారి గత లీటర్ రూపాయలు రెండు రూపాయలు నాలుగు రూపాయలు పెంచేశాడు ఇదే మనిషి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో మీటింగ్ పెట్టి విశాఖ డైరీ రెండు వేల ఇరవై ఐదులో ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు లాభాలు ఆర్జించిందని చెప్పని ఆయనే స్వయంగా ప్రకటించాడు అసలు లాభాల కార్మికులు రైతులు కార్మికులు వినియోగదారులు ఈ లాభాలు వాళ్ళకి వాటా ఇవ్వాలి కానీ చేసింది ఏంటి లాభాలు తెచ్చిపెట్టినటువంటి రైతులతో పాలుదరు తగ్గించేశాడు కార్మికుల ఉన్న జీవితాలు తగ్గించేశాడు వినియోగదారు ప్రజల పేరు పాలన వేశాడు ఈ విధంగా ముప్పేట దోపిడీ చేసి కుమార్ హాస్టల్లో పెట్టుకుంటున్నాడు ఆయన ఆయన కుటుంబం వంతు బాధితులు బాగభాగ్యనిపిస్తున్నారు ప్రజల మీద పాలన చేస్తున్నారు వందల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము లూటీ చేశాడని చెప్పి ఓటమి వచ్చిన తర్వాత సభా సంఘం చేశారు వెంటనే పోయినటువంటి బీజేపీలో చేరిపోయినా అంతే గప్తుప్పు అయిపోయింది ఎటువంటి విచారణ జరగడం లేదు ఎక్కడ తొందరగా అక్కడే గప్తుప్పు అయినట్టు విచారణ అయిపోయింది కాబట్టి చంద్రబాబు గారు అడుగుతున్నాను మీరు ప్రజల సొమ్ముని లూటీ చేస్తున్నటువంటి ఈ దోపిడీదోళ్ళ పక్షాన్ని నిలబడతారా ప్రజల పక్షాన్ని నిలబడతా తెలుసుకోండి ఆనంద్ కుమారు పెద్దల సొమ్ముని లూటు చేసి తన లోపాలని తన అవినీతిని కల్పించుకోవడం కోసం పైన కోట్ల రూపాయలు లంచాలు కడుతున్నాడు ఆ లంచాల కోసం ప్రజలు మీరు నాశనం చేస్తారా బాణాలు వేస్తారని చెప్పని ఫోటో ప్రభుత్వం ప్రశ్నిస్తున్నాం కాబట్టి ఏమాత్రం మీకు నిజాయితీ ఉన్నా చి ఉన్నా తక్షణమే అడారి ఆనంద్ కుమార్ మీద వేసినటువంటి సభా సంఘాన్ని నగరీని వేగవంతం చేయండి వాస్తవాలు పెద్ద ముందు ఉంచండి పెంచిన పాలదాలు పెట్టి రద్దు చేయించండి రైతులకి కార్మికులకి దోహం చేస్తున్నటువంటి ఆనంద్ కుమార్ చర్యలు చేపట్టండి అదేవిధంగా కంపెనీ యాక్ట్ నుండి సాగర్ తటలోకి విజయ తీసుకునే చర్యలు చేపట్టమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఆనంద్ కుమార్ ద్రోహంలో ఈ కొడుకు ప్రభుత్వానికి కూడా భాగస్వామి ఉందని చెప్పని ప్రజలు నమ్ముతారని చెప్పి